తెలుసురా, వీడియో క్రియేట్ అవుతాను తెలుసురా నాకు.
చేయమంటే నువ్వే
ఇక సాల్ చేసిండు ఇక మనోడు వీడికి వెళ్ళి.
కాదు, వేరే పని చేద్దాం అన్నట్టు చేయరాదు అన్నట్టు ఇదే అని ఇట్లా ఆడుకోవచ్చు అన్నట్టు, అది తప్పించుకోవచ్చు అన్నట్టు.
మరి.
లైటర్ వేసి పిన్ని
ఏందిరా అంతే పోతే అనుకుంటా
వేసేయి నేను అంటుకుంటుంది.
డీజిల్
అడుగుతుడు ఏమైంది?
ఇప్పుడు పట్టరా చికెన్ కడగడానికి ఇల్లు సార్ ఇప్పుడు. అరే నీ వీడియో కొరకు మాట్లాడుకుంటున్నా నేను, నా డౌట్ అనుకునే
ఇప్పుడు అందులో ఏమేమి వేసినావురా? కనబడతలేదు చూద్దామంటే అన్నీ మిక్స్ అయిపోయినాయి. ఏ ఎండ బాగా కొడుతుందిరా.
ఆగరండి.
చెప్పురా రే, రే చెప్పు.
నాగలేదు వేసినాడు.
అరే వేసినావు నువ్వేరా రే చెప్పు.
నువ్వే చెప్పుకో,
నేను
నువ్వే చెప్పుకోరా.
నార్మల్ కదా.
ఇటువంటి టిప్స్ చెప్పాలరా?
ఇంకోసారి అయిపోతుందా? వడపు అవి కాదు, ఉల్లిగడ్డలు వేస్తాం. ఉల్లిగడ్డలు వేసి వడపు అవి వేసి
ఉల్లిలో పెప్పర్ వేసి ఆట మంచి డ్రై కొట్టాల.
అబ్బా మామూలు కూడా అది.
ఇట్లనే ఇంకొంచెం కొన్ని వాటర్ పోసి
ఇక్కడే ఉంది చూడు, అక్కడే ఉల్లిగడ్డ ఇక్కడే కొంచెం.
పోంగా దానికి డెబ్బై వేలు అరవై వేలు.
మాకు ఎందుకు అవసరం లేదు, మా దగ్గర పైసలు ఉండదు.
నీళ్ళు
అరే వాటర్ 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 అరేంజ్ చేయండి.
పెడదాం క్యారెట్ కొంచెం
అప్పుడే చెప్తే ఇస్తాడు వీడు. అని పట్టుకుని పని చెప్పి గిట్ల ఒక బిందె ఉంచుకుంటే అయిపోతుంది అంతే.
నేను మంచిగా ఒక
నాన్న
నేను రింపుతాను, రింపి పెడతాను.
మరి అద్దండి అప్పుడు.
కలుపు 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 కలుపు. ఏ క్యారెట్లు
కెమెరామ్యాన్ నమస్తే.
ఇవి రెండు మా లెక్క పెట్టినాం, ఒకటికి రెండు లెక్క పెట్టు పెట్టు, ఫుల్ పెట్టి ఇంకా రేపు కట్టెలు అవసరమైతే మళ్ళీ మనకి అది తీసేసుకోవచ్చు.
ఇటు సైడ్ పెట్టు.
తేపు ఇంకా కట్టెలు తేపు, ఫుల్ రావాలి మంట ఇట్లా.
మంట ఫుల్ రావాలంటే నువ్వు ఇక్కడ గాలి పెట్టు.
అబ్బా నేను నాతో వీడియో బియ్యం మంచిది లేవా?
లేకుంటే అరిగే
మెల్ల మెల్ల.
అది ఇప్పుడు ఆపితే కొంచెం ఎక్కువ ఉంటుంది. చికెన్ అది చికెన్ భాగరా
మీ దాంట్లో పెట్టుకొని యూట్యూబ్ ఛానల్ పెడతాను పైసలు.
అదే చాలా
ఏం పోతాయో ఏం పోతాయో
పోతే పోతే బాబు అని అరా మధ్యలో
పోవురా మరి ఒక్క నిమిషం ఒక్క నిమిషం. అరే ఆగు, రైట్.
వాటర్ వాటర్
అంతే.
లైట్ లైట్ ములాల్ పైన కరగం
ఇలా జాలి స్పూన్ ఏదన్నా ఉందా? ఇక్కడ రైస్ పెంచుతానికి ఏం లేదు.
ఇంకా అలా ఉంది ఒకటి ఉందా? అదే జాలి ఉంటాయి అలా.
గ్యారెంటీ అయితే
జాలి ఆడ
ఏంటిది అది?
ఇట్లా
గింబల్ గింబల్ గింబల్
అరే ఆడ మంట కాలుతలేదురా, ఒక మంచి కాలుతురా.
అరే కిరాణా అది అలా అన్ని అన్ని కావాలి, పత్రాలు కావాలా, కిరీటాలు కావాలా, మంచిగా
అలా చేసి నాకు అప్పలంటే పప్పలు చేసి
మొత్తం గ్యాంబ్లర్ అయిపోయిండు.
అది అంటారు.
చాలా లాస్ట్ గార్నిష్
ఉందా ఉందా?
ఏంటి? ఆడ పెట్టు, ఆడ పెట్టు, ఆడ పెట్టు, ఆడ పెట్టు.
స్పూన్ తోటి లావట్ ఒకసారి.
కదా.